Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని కొనుగోలు కేంద్రాల్లో వర్షానికి తడిసి మొలకెత్తిన వరి ధాన్యాన్ని బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా బీఎస్పీ మండల అధ్యక్షుడు సుంచు అనిల్ మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని కొనడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, గత రెండు నెలలుగా రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో పోసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో కొనుగోళ్లు ఆలస్యం అవుతూ వచ్చాయని అన్నారు. వర్షానికి తడిసి ధాన్యం మొలకెత్తాయని రైతుల బాధలు ప్రభుత్వానికి పట్టడం లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రంలో ఉన్న నిర్వాహకులు ఇష్టానుసారంగా తూకం వేస్తున్నారని, సీరియల్ ప్రకారం జోకడం లేదని రైతులు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొనుగోళ్లను వేగవంతం చేసి తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని, లారీల కొరత లేకుండా చూడాలని కోరారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఈసీ మెంబర్ కట్కూరి శంకర్, మండల ప్రధాన కార్యదర్శి ఎలగందుల సతీష్, సోషల్ మీడియా కాదాసు మహేందర్, దయ్యాల ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వరి కోసి నెల మీద ఇరవై రోజులు అవుతుంది, కుప్ప పోసి నెల మీద పది రోజులు అవుతుంది. ఇన్ని రోజులయ్యే జోకుతలేరు, ఏం లేదు. నిన్న పడ్డది వర్షము, ఈ వరకు మూడు నాలుగు సార్లు పడ్డది వర్షం. నెల మీద ఇరవై రోజుల నుంచి వెళ్ళి కోసిన నుంచి వెళ్ళి నాలుగు సార్లు ఐదు సార్లు పడ్డది. లాకలు వస్తున్నాయి. నిన్న పడ్డ వర్షంకి మొత్తం అందూరు ఉన్నాయి, మా కుప్ప మొత్తం అందూరు ఉంది, మొత్తం లాకలు వస్తున్నాయి. మేమేం చేయమంటాం? ఇంత పంట పండించుకొని మేమేం లాభము? మేము బతక బతికేదే దీనికోసమాయే, పొలం కోసమేనాయే. ఇంత పొలం అడ్లు జోకకపోతే మాకు పైసలు ఏం నుంచి వస్తాయి? మా బతికెట్లా? మీరే చెప్పుర్రి కొద్దిగా. జోకుతలేరు, చేతలేరు. నెల మీద ఇరవై రోజులు అయ్యి వెనుకొల్ల ముందు జోకుతుర్రు, ముందొల్ల వెనుక జోకుతుర్రు. మ్యాచర్ వచ్చిన తీరుగా జోకుతూనే లేరు. మేము ఏడ వాళ్ళు మాకు ఇచ్చి వారం అవుతుంది సంచులు.
మూడు నెలలు అవుతుంది, కానీ ఇప్పటివరకు కూడా అడ్లు జోకడం నిర్లక్ష్యం జరుగుతుంది. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటూ రైతులకు మరి ప్రతి ప్రతి క్వింటాల్కు మన బోనస్ ఐదు వందల రూపాయలు అని చెప్పినటువంటి ప్రభుత్వం మళ్ళీ మాట మార్చి సన్న బియ్యానికే బోనస్ ఐదు వందలు అని చెప్తుంది. ఇది సరైనది కాదు. బోనస్ మరి దొడ్డు బియ్యాన్ని కూడా ఇవ్వాల్సిందే. మరి అదేవిధంగా రైతులకు ఈ కళ్ళాల కాడ పోసుకున్న అడ్లు మొత్తం మొలక రావడం జరుగుతుంది. ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేయాలి. అది కూడా ఇప్పుడు మన ఈ ఇరవై ఐదు నుంచే రోని స్టార్ట్ అయింది, అంటే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ స్టార్ట్ అయినాయి, మొత్తం మొలకలు రావడం జరుగుతుంది. ఇప్పటికైనా ఒక రెండు మూడు రోజుల వల్ల ఉన్నటువంటి అడ్లను మొత్తం ప్రభుత్వం ప్రతి గింజ తడిసినటువంటి ప్రతి గింజను కూడా కొనుగోలు చేసి ఈ రైతులను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రభుత్వం సుతం గదే పరిస్థితిలో రైతులను ఇబ్బంది చేస్తుంది. దేశానికి రైతే రాజా అని చెబుతున్నటువంటి మేధావులారా, ఒక్కపారి ఆలోచించండి, రైతుల పరిస్థితి ఏంది? అడ్లంతా మొత్తం మొలకలెత్తి ఇక్కడ నాశనం అవుతుంటే స్థానిక ఎమ్మెల్యే గారు దుబాయ్లో పోతారు, బిజినెస్లు చూసుకుంటారు, కానీ మరి స్థానిక రైతుల బాగోలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఎందుకు మరి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మన ప్రజలు మన ప్రజలు అయితే ఆలోచన చేయకపోతేనే ఇలానే జరుగుతాయి. మనం మోసపోతున్నంత కాలము మనం వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారని నేను ప్రజలకు ఒక విన్నపిస్తున్నా. మరి ఈ యొక్క పార్టీలను నమ్మి మనము మోసపోతున్నాము. మనల్ని కనీసం రెండు నెలలు జరుగుతున్నప్పటికీ రెండు నెలల నుంచి మరి ఈ రైతుల గోస చూడలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కానీ ఈ రైతుల ఈ యొక్క అడ్లను కొనుగోలు గిట తక్షణం చేయకపోతే మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము జిల్లా వ్యాప్తంగా మేము రాస్తారోకో కానీ మేము ధర్నా కార్యక్రమాలు చేపడతాము. మరి అదేవిధంగా మాకు ఈ రైతుల యొక్క సమస్యలు, ఈ యొక్క బాధలు పట్టించుకొని వేడాల ఈ ప్రభుత్వం ఎందుకు అని అడుగుతున్నా. ఈ ప్రభుత్వం ఇచ్చే ఆరు హామీలు మనకు దేవుడు ఎరుగు, కానీ మరి ఫస్ట్ అయితే మా రైతుల బాధలు, మా రైతుల ఆటలను మాత్రం జోకాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.